మొన్న హుస్నాబాద్ పట్టణ గాంధీ చౌరస్తాలో కనకదుర్గమ్మ మండపం వద్ద బంపర్ డ్రా, లక్కీ డ్రా అంటూ స్కూటీలు, వివిధ బహుమతుల పేరు మీద అక్కడ చిట్టి కొత్తపల్లి అశోక్ మరియు దొడ్డి శ్రీనివాసు, కొండూరు కిరణ్ ఇంకా తదితరులు చిట్టిని నిర్వహించడం జరిగింది. ఈ చిట్టి పేరు మీద దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయలు ప్రజల వద్ద వసూలు చేసినట్టు ఆ రిసిప్ట్ల ద్వారా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మేము ఆ చిట్టి బంపర్ డ్రాలలో వచ్చిన ఫలితాలకు సంబంధించి ఎవరు గెలుచుకున్నారని అడిగితే అక్కడ చిట్టి నిర్వాహకులైన బీజేపీ నాయకులు కొత్తపల్లి అశోక్ గారు, అదేవిధంగా హుస్నాబాద్ పట్టణ మాజీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసు, అదేవిధంగా కొంతమంది కొండూరు కిరణ్ తదితరులు అక్కడ ఉన్న నిర్వాహకులు మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. వాస్తవానికి వాళ్ళ అనుమతులు లేని చిట్టీలు నడుపుడే ఈ ప్రభుత్వం నిబంధనల ప్రకారం అది తప్పు చేసినట్టే అయితే చట్ట ప్రకారం. ఇటువంటి నిబంధనల ప్రకారం నడపకూడదని కూడా తెలిసి వాళ్ళ వ్యక్తిగత డబ్బు సంపాదన లక్ష్యంగా ప్రజల దగ్గర దోపిడీ చేసి ఇవాళ అక్కడ చిట్టి నడిపిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద ఇది 10 రోజుల నుంచి వాళ్ళు అక్కడ ఈ లక్కీ చిట్టి డ్రాకు సంబంధించి ఆ ప్రకటనలు ఇస్తున్నా కూడా ఇక్కడ ఉన్న హుస్నాబాద్ పోలీస్ శాఖ మరి వాళ్ళు చేస్తున్న ఇటువంటి ఈ చర్య, ఇటువంటి చిట్టి నిర్వహణపై, చట్ట విరుద్ధ చిట్టీలపై మరి ఎందుకు చర్యలు తీసుకోకుండా వాళ్ళు ఎందుకు జాప్యం చేసిరో కూడా రేపు ప్రజలకు సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఇటు విషయంలో మేము ఒకటే అడుగుతాను, బీజేపీ నాయకులు వాళ్ళు ఒక నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళకు ఒక ఓపిక లేకుండా వాళ్ళు ఇష్టరాజ్యంగా దాడికి ఎవరు అడిగితే వాళ్ళ మీదే దాడి చేసే విధంగా ప్రయత్నం చేస్తారు. అయితే ఇట్టి విషయాలు మేము ఒకటే అంటాను, మా కరీంనగర్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని మేము ఇక్కడున్న మాజీ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ గారు, అదేవిధంగా కొత్తపల్లి అశోక్ అనుమతి లేని చిట్టీల పేరిట ప్రజల వద్ద దోపిడీ చేసి ఇవాళ ప్రజలను ఇబ్బంది పెడతారు కాబట్టి వెంటనే బీజేపీ పార్టీ నుండి బహిష్కరించాలని కూడా మా బీఎస్పీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. కూడా ఇట్టి విషయంలో ఇప్పటికే మేము 2 రోజులు అయింది ఫిర్యాదు చేసి, ఇట్టి విషయంలో వెంటనే విచారణ జరిపి వెంటనే కేసు నమోదు చేయాలని కూడా మా బీఎస్పీ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.